Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు ఈనాడు ఆంధ్రజ్యోతి వార్తలు ఒకసారి చూద్దాం. ఈనాడు ఆంధ్రజ్యోతి ఏ వార్తలు రాసుకొచ్చిందంటే, నిన్నటి రోజు chandrababu naidu గారు ఈనాడు వార్తాపత్రికకి, ఈనాడు టీవీకి, అంటే ఈటీవీ టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చారు. దాని గురించి ఏం మాట్లాడారు అక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే, జగన్ వైరస్కు ఓటే వ్యాక్సిన్ అంటూ వ్యాఖ్యలు చేశారు. జగన్ అరాచకాలన్నీ ప్రధానికి తెలుసు. నిజంగా జగన్ అరాచకాలన్నీ ప్రధానికి తెలిస్తే అరవింద్ కేజ్రీవాల్ని ఇక్కడే ఢిల్లీలో అరెస్ట్ చేశారు ఇప్పటికీ ఒక ముఖ్యమంత్రిని. మరి జగన్మోహన్ రెడ్డి గారిపై ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు కాబట్టి. మరి అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన ఇచ్చాడు, దానికే వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. వైకాపా 5 ఏళ్ల పాలన ఏపీ 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది. ఏ విధంగా 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది? అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చారు, అదే అమ్మఒడి నేను కొనసాగిస్తాను అంటున్నారు. అదేవిధంగా నాడు నేడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చారు, దాన్ని కొనసాగిస్తాను అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ బాగుంది, నేను కొనసాగిస్తా అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ బాగుంది, నేను కొనసాగిస్తా అంటున్నారు. మరి 30 సంవత్సరాలు వెనక్కి ఎలా వెళ్ళింది? ఈ రోజు గ్రామ స్వరాజ్యం అనే సంక్షేమాన్ని లేకుంటే గ్రామ స్వరాజ్యాన్ని ఇంటి వద్దకే పాలన అన్నది గాంధీ గారి కలలుగన కళ. ఆ కళను జగన్మోహన్ రెడ్డి గారు ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా నెరవేర్చారు. మరి ఏ విధంగా 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది అంటే కేవలం మీరు ఏం మాట్లాడితే అది చెల్లేస్తుందా? ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ బాగలేదు, మరి బాగలేనప్పుడు నేను రద్దు చేస్తాను, తర్వాత నేను రద్దు చేసి వాలంటీర్ వ్యవస్థను జన్మభూమి కమిటీలు తీసుకొని వస్తానని మీరు కానీ మీ పొత్తులో ఉన్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ అగ్రనేతలు కానీ ఎందుకు చెప్పలేకపోతున్నారు? మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఆ పనులన్నింటిని కొనసాగిస్తానన్నప్పుడు ఏ విధంగా 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది? అది కూడా క్లారిటీ ఇవ్వాలి కదా, ఊరికే మాట్లాడితే సరిపోదు కదా. జగన్ గ్యాంగ్ అరాచకాలతో వనరుల వ్యవస్థలన్నీ విధ్వంసం అవుతున్నాయంటూ మాట్లాడుతున్నారు. కేవలం ఇది ఒక్కటి మాట్లాడతారు, ఎందుకంటే ఖచ్చితంగా ప్రజలకు వనరులు ఖనిజాలు దోచుకుంటున్నారు అంటే కనుక నమ్మేస్తారు కాబట్టి, అంటే ఇసుక దోచేసుకుంటున్నారు, మద్యం రూపంలో దోచేసుకుంటున్నారు, ఈ రెండు అంశాలను ప్రధానంగా చూపిస్తారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక దోచుకున్నా, వనరులను దోచుకున్నా, లేదంటే మద్యంలో దోచుకున్నా అరవింద్ కేజ్రీవాల్ అనే వ్యక్తిని ఇప్పటికీ అరెస్ట్ చేశారు. తర్వాత మన పక్క రాష్ట్రం మన పక్క రాష్ట్రమైన మనతో మనతో చాలా సంవత్సరాలు కలిసి ఉండి ఈ మధ్యన విడిపోయిన తెలంగాణ రాష్ట్రంలో కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతుర్ని కవితను అరెస్ట్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎందుకు తప్పుపట్టలేదు? కూటమి అధికారంలోకి వచ్చాక సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఏ విధంగా దొరుకుతుంది? 2014 నుంచి 2019 వరకు మీరే అధికారంలో ఉన్నారు. 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు మీకు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. మరి 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కాదు కదా, ఒక్క సంవత్సరం కూడా ఎందుకు ప్రత్యేక హోదా తీసుకుని రాలేకపోయారు? పోలవరాన్ని ఎవరు నిర్మించిస్తాయి ఇవ్వాలి? కేంద్రం నిర్మించి ఇవ్వాలి. మరి కేంద్రం ఎందుకు నిర్మించి ఇవ్వలేదు? మరి అదే కేంద్రంతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? మరి ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ అవుతుంది, మరి దాన్ని ఎందుకు కేంద్రం ప్రైవేటీకరణ చేయలేకుండా ఉంది? మనకి రైల్వే జోన్కి ప్రభుత్వం భూమి ఇచ్చినా కూడా ఎందుకు కట్టలేకపోయింది? మరి అదే బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? వీటన్నిటికీ సమాధానం ఎక్కడ ఉంది chandrababu naidu గారు? ప్రతి హామీని పక్కాగా నెరవేరుస్తాం, మీరు ప్రతి హామీని పక్కాగా నెరవేరుస్తామన్నారు. గతంలో ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఏమైంది? ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఏమైంది? గతంలో ఇంకా ఏమన్నారు? ఇంటికి ఒక ఉద్యోగంతో పాటు రుణమాఫీ చేస్తామన్నారు రైతులకు. మరి రుణమాఫీ సంగతి ఏమైంది? రుణమాఫీతో పాటు డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ప్రతి సంవత్సరం పసుపు కుంకుమ ఇస్తామన్నారు, ఏమైంది? 3 సిలిండర్లు ఇప్పుడు కాదు, గతంలో కూడా ఇస్తామన్నారు. ఆ రోజు 3 సిలిండర్లు ఎందుకు ఇవ్వలేకపోయారు ప్రజలకి? అంటే మహిళలను ఎందుకు అంత పెద్ద ఎత్తున మోసం చేశారు? అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసుకున్నట్లయితే ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చారు. మరి మీరు ఎందుకు నెరవేర్చలేదు? అంటే ఇక్కడ మీరు మాట్లాడిన ప్రతి మాట 2 నెలల సమగ్ర అభివృద్ధి ప్రణాళిక ప్రకటన చేస్తామంటున్నారు. ఏ విధంగా చేస్తారు? పరిశ్రమలు పెట్టుబడులను ఆకర్షించి యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన చేపిస్తాం, అన్ని వర్గాల ఆంక్షలకు పట్టం కడతామంటూ ఈనాడు ముఖాముఖితో chandrababu naidu గారు మాట్లాడారు. బాగుంది. మరి నిజంగా మీరు మంచి పరిపాలన చేసింటే గతంలో ఎందుకు ఇవన్నీ చేయలేకపోయారు? ఇప్పుడు ఏమైనా కొత్తగా ముఖ్యమంత్రి అవుతున్నారా? ఇప్పటికే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వల్ల 30 ఏళ్ళు ఎన్నికి వెళ్ళింది అన్నారు. మరి 30 ఏళ్ళు ఎన్నికి వెళ్ళింటే మరి ఆయన తీసుకొచ్చిన వ్యవస్థలన్నీ మీరు ఎందుకు కొనసాగిస్తున్నారో అది కూడా సమాధానం చెప్పాలి. మరి అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే వైకాపా అభ్యర్థులు సొంత ఇంట్లో విలన్లు, వైకాపా అభ్యర్థులు సొంత ఇంట్లో విలన్లు అని మాట్లాడుతున్నారు. మరి టీడీపీ అభ్యర్థుల్లో టీడీపీ జనసేన కొట్టుకున్న వాటి గురించి రాయరా? టీడీపీ జనసేన జెండాల్లో కొట్టుకున్న నిన్నటి రోజు ఒక మీటింగ్లో టీడీపీ జనసేన వాళ్ళు ప్రచారానికి వెళ్తే వాళ్ళలో వాళ్ళే కొట్టుకున్నారు. మరి దాని గురించి ఎందుకు రాయలేదు? కేవలం వైసీపీ వాళ్ళ గురించి ఎందుకు రాస్తున్నారు? మూడో దశలో 64% పోలింగ్ జరిగినట్లు వార్త రాశారు. నిన్నటి రోజు ఎక్కడైతే బెంగాల్ మినహా అంతటా ప్రశాంతమే, ఓటేసిన ప్రధాని మోదీ, అమిత్ షా అస్సాంలో అత్యధికంగా, యూపీలో అత్యల్పంగా ఓటింగ్ జరిగిందని మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఓటుతో ఢిల్లీ పీఠం కదలాలి, పేదలకు డబ్బులు పడకుండా చంద్రబాబు ఢిల్లీ పెద్దల కుట్ర, విశాఖలోని ప్రమాణ స్వీకారం చేస్తా షెడ్యూల్ ముందు రావడంతోనే పనులు చేయలేదు, ఇచ్చాపురం కోరుకొండ సభల్లో cm jagan వ్యాఖ్యలంటూ వార్త రాశారు. ఇచ్చాపురం సీఎం ఓటుతో ఢిల్లీ పీఠం కదలాలని చెప్పేశారు. అదేవిధంగా పేదలకు డబ్బులు పడకుండా చంద్రబాబు చేశాడంట. చంద్రబాబు ఢిల్లీ పెద్దలు విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తా అంటే 2024 ఎన్నికల్లో గెలిచిన తర్వాత విశాఖపట్నంలో నేను ప్రమాణ స్వీకారం చేస్తూ దానికి కారణం ఏంటంటే విశాఖపట్నాన్ని రాజధానిగా ప్రకటించాడు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా నాకు గనక ఓటేసి గెలిపిస్తే విశాఖపట్నంలోనే చేస్తే ఇప్పటి వరకు మంచి చేశాను, ఇప్పుడు ఎన్నికల సమయంలో పేదలకు డబ్బులు పడకుండా ఆపింది కేవలం chandrababu naidu గారు, ఢిల్లీ పెద్దలు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అదేవిధంగా బందోబస్తు బహుపరాక్ అంటూ రాశారు. మరి అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ప్రణాళికలు పునః పరీక్షించాల్సిన పోలింగ్ వేళ దాడులతో పైచేయి సాధించేందుకు వైకాపా కుటిల వ్యూహం, తదనుగుణంగా బందోబస్తు ప్రణాళిక రూపొందించిన ఆ పార్టీ వీరభక్తి పోలీసు అధికారులు, డీజీపీ వెంటనే దాన్ని సరిదిద్దుతూనే స్వేచ్ఛాయుత ఎన్నికలు సాధ్యం. వైకాపాతో అంటగాకుతున్న పలువురు అధికారులను ఏరివేయాలి, అత్యంత సమస్యాత్మక నియోజకవర్గాల్లో కేంద్ర బలగాల్ని దించాల్సిందే. కేంద్రం ఈ రోజు కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ బీజేపీ, మరి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళని వేసుకుంటే బాగుంటుంది, లేదంటే పోలీసు వ్యవస్థ అంతా ఇలా చేస్తుంది అనడం ఎంతవరకు కరెక్ట్? మరి ఇదే పోలీసుల పైన ఇంత ప్రేమ, ఇంత దురుద్దేశంగా వార్తలు రాస్తున్నప్పుడు, ఇదే పోలీసులపై దాడి జరిగినప్పుడు మళ్ళీ అంత ఉలకమైన ప్రేమ చూపిస్తారు. అంటే రెండు నాలుకల ధోరణితో ముందుకెళ్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రజలకు పోలీసులకు తెలుసు ఎవరు మంచి పాలన, ఎవరు దుర్మార్గ పాలన అందిస్తున్నారు అనేది. అదేవిధంగా మనం ఇంకో వార్త చూసుకున్నట్లయితే నిన్నటి రోజు భారీ వర్షాలకి అనూహ్య వర్షాలతో అతలాకుతలం, అత్యధికంగా వేమగిరిలో 12 సెంటీమీటర్ల వర్షపాతం, పిడుగుపాటుతో 6 కన్నుమూత, రాజమహేంద్రవరంలో వర్షం బీభత్సం చేసిందని చెప్తున్న రాజమహేంద్రవరంలో కృష్ణానగర్ స్వతంత్ర ఆసుపత్రి సమీపంలో నీటిలో కొట్టుకుపోతున్న కారు దృశ్యాలు చూస్తున్నాం మనము. నిన్నటి రోజు ఏదైతే అకాల వర్షాలు రావడంతో పెద్ద ఎత్తున బీభత్సం సృష్టించిందంటే వస్తున్నారు. వర్షాలు రావడం కూడా ఒక ఇంత మంచిది, ఎందుకంటే వర్షాలు వస్తేనే పంటలు పడతాయి, అలా అని చెప్పేసి పూర్తిగా రాకూడదు. అదేవిధంగా భూములతో భూతాట అంటూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన టైటిల్ యాక్ట్ గురించి మాట్లాడుతున్నారు. భూములు స్థిరాస్తులను ఏం చేయాలనుకుంటున్నారు? జగన్ సర్కార్ నిర్ణయంపై అనేక సందేశాలు. రైతుల భూమి పత్రాలపై జగన్ పేరెందుకు? టైటిలింగ్ యాక్ట్ లిటిగేషన్లకు ఊతం ఇవ్వడమేగా, ఒరిజినల్ పత్రాలు కాదని జిరాక్స్లు ఇవ్వడం ఏంటి? రిజిస్ట్రేషన్ సమయంలో సాక్షులు అక్కర్లేదా? ఒక్కసారిగా అనేక తలతిక్క వివాదాస్పద నిర్ణయాలు, మరోసారి ఛాన్స్ ఇస్తే ఈ బిడ్డ ఏం చేస్తాడు అంటూ రాశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన టైటిల్ యాక్ట్ అనేది దుర్మార్గం అయితే కేంద్రంలో అధికారంలో ఉన్నది బీజేపీ. మరి అదే బీజేపీ ఎందుకు మద్దతు తెలుపుతుంది? మరి మిగిలిన రాష్ట్రాలు కూడా ఈ టైటిల్ యాక్ట్ లో ఏపీ ఆ ప్రభుత్వం ఎటువంటి అంశాలు పొందుపరిచిందని వచ్చి పరిశీలన చేసి మిగిలిన రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. అంటే కేవలం ఎన్నికల సమయంలో ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు నమ్మే అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రజలు మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చినా కూడా ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ఉంటుంది, ఫ్యామిలీ యాక్ట్ ఉంటుంది, వారసత్వ హక్కులు ఉంటాయి, తర్వాత ఏదైతే రిజిస్ట్రేషన్ యాక్ట్ ఉంటుంది. ఈ యాక్ట్లన్నీ ఖచ్చితంగా పనిచేస్తాయి. ఏదైతే ఈ యాక్ట్ ఉందో ఈ యాక్ట్ వల్ల ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటికి పరిష్కారం చెప్పి ఒక కొలిక్కి తీసుకురావాలని ప్రభుత్వం చేస్తుంది. ఆ ప్రభుత్వం చేస్తున్న పని కూడా వీళ్ళకి అలా నచ్చక కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన నిందలేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కోటేయకుండా టీడీపీ, జనసేన, బీజేపీ కోటేసే ప్రయత్నం చేపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రజలు చూస్తారు. అదేవిధంగా నిన్నటి రోజు మనం ఇప్పుడే మాట్లాడినాం, ఏదైతే మనం మాట్లాడినామో దాని గురించి బేలగా గోలగా సడలుతున్న నమ్మకంతో సీఎం అబద్ధాలు అంటూ మాట్లాడుతున్నారు. సానుభూతి కోసం రకరకాల ప్రయత్నాలు, ప్రచార సభల్లో వింత వ్యాఖ్యలతో వీరంగం, నన్ను ఓడించేందుకు సిద్ధమయ్యారు, ఢిల్లీ పెద్దలతో కలిసి చంద్రబాబు కుట్ర, నన్ను దెబ్బతీయడానికి టీడీపీ మేనిఫెస్టో ఊహించిన విధంగా ముందుగానే షెడ్యూల్ రావడంతో ఇబ్బంది, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నా వల్ల ఆగింది, ప్రచార సభల్లో జగన్ ఊహచ అంటూ మాట్లాడారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయేటట్లుంటే ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేవు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఓడిపోయేటట్లుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు రావు. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంది కాబట్టి ఎలాగూ రేపు పొద్దున మనం ఇదే సంస్థలు నడపాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇప్పటి నుంచే రాస్తే మనకి ఎటువంటి చెడ్డ పేరు రాదు, ఎటువంటి చెడ్డ పేరు రాదు కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి వీళ్ళు వార్తలు రాస్తున్నట్లుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు? సానుభూతి కోసం రకరకాల ప్రయత్నాలు, ఎవరు సానుభూతి చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? ప్రచార సభల్లో వింత వ్యాఖ్యలతో వీరంగం అంటే టీడీపీ జనసేన అధినేత ఏం మాట్లాడినా అవి వినుసొంపుగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా కూడా టీడీపీ మేనిఫెస్టోని చింపడం కానీ, కాల్చడం కానీ, టీడీపీ మేనిఫెస్టోని పారేయడం కానీ, టీడీపీ నేతలను దుర్భాషలు ఆడడం కానీ, జనసేన నేతలను దుర్భాషలు ఆడడం కానీ ఎక్కడైనా చూసామా? అరే పవన్, అరే చంద్రబాబు అని ఎప్పుడైనా కూడా జగన్ అనడం చూసామా? అదే పవన్ కళ్యాణ్ తొక్కి పారేస్తా జగన్ అన్నాడు, అంద పాతలంలో తొక్కేస్తా జగన్ అన్నాడు. ఇంత ఇలా మాట్లాడే వాళ్ళ గురించి మా రాయరు. ఎందుకు రాయరు అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎవరికి మంచి చేయాలనుకున్నారో వాళ్ళకి మంచి చేకూరే విధంగా వార్తలు రాస్తారు తప్ప అంతకు మించి లేదు. ఎందుకు ఈ గగ్గోలంటే ఈసీ నిర్ణయాలపై జగన్ ఆక్రోశం. అంటే ఈసీ ఏం నిర్ణయాలు తీసుకొని ఈసీ ఈ రోజు ఎవరి కన్సర్న్లో నడుస్తుంది? కేంద్ర అధికారంలో ఉన్న బీజేపీ కన్సర్న్లో నడుస్తుంది. అలాంటప్పుడు ఈ రోజు టీడీపీ జనసేన బీజేపీ పొత్తు పెట్టుకున్నా కాబట్టి ఆ ఈసీ తప్పు చేస్తుంది కాబట్టి తప్పని ప్రశ్నిస్తున్నారు. తప్పేముంది? ఇప్పుడు ఈసీ ఏం చేసినా చూసుకుంటూ పోవాలని కూడా లేదు కదా. ఈసీ పైన ఫిర్యాదు చేయమని ఆ పై అధికారులకు ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఉంది కదా. ఈసీ తప్పు చేసినా కోర్టుకు వెళ్ళి సవాల్ చేసి ఆ ఈసీ నిర్ణయాలను కూడా తప్పు చేస్తుందని చెప్పేసి అవకాశం ఉంది కదా. మరి ఈసీపై ఎందుకు అంత ఆక్రోశం అంటే ఈసీ పైన ఎవరు విమర్శలు చేయకూడదా? ఈసీ ఏం చేసినా తల వంచుకొని వెళ్ళిపోవాలా? ఈసీ నిర్ణయాలపై జగన్ ఆక్రోశం. 2019 ఎన్నికల ముందు అధికారులపై వైసీపీ ఫిర్యాదుల పరంపర, పథకాలకు నిధులు ఇవ్వద్దని పిటిషన్లు, అప్పట్లో సీఎస్ ఇంటెలిజెన్స్ చీఫ్ బదిలీ, నాడు ఈసీ నిర్ణయాన్ని స్వాగతించిన జగన్ ఇప్పుడు డీజీపీ ఐపీఎస్లను బదిలీ చేస్తే అన్యాయం అంటూ ముఖ్యమంత్రి గోల. 6 నెలల ముందే అస్మదీయులకు పోస్టింగ్లు, వారి సాయంతో ఎన్నికల్లో గెలవాలని ప్లాన్, ఊహ్యం బెడిసికొట్టినడంతో నిర్వాదం. నిజంగా ఆ పని అంటే ఒక అధికారం మంచి చెప్పు చేతుల్లో ఉంటే ఆ అధికారం వల్ల గెలిచే అవకాశం ఉంటే chandrababu naidu గారి గతంలో అధికారం ఉంది, మరి ఆయన ఎందుకు తనకు అనుకూలంగా మండల పోలీస్ నుంచి మండల స్థాయి పోలీస్ నుంచి పై స్థాయి అధికారి వరకు, లేదంటే విలేజ్ స్థాయి అధికారి నుంచి పై స్థాయి అధికారి వరకు తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరినీ అడ్డు పెట్టుకుని గెలవలేకపోయాడు? అంటే ఖచ్చితంగా ఇక్కడ ఓట్లు వేయాల్సింది అధికారులు కాదు, ఖచ్చితంగా ఓట్లు వేయాల్సింది ప్రజలు. ఈ ఏపీ ఓటర్లు ఓట్లు వేసి ఆ ఏపీ ఓటర్లు ఖచ్చితంగా వాళ్ళకి ఎవరికి మంచి చేకూరుతుందో వాళ్ళకి ఓటేస్తారు తప్ప అధికారులు ఉన్నంత మాత్రాన్ని ఏం కాదు, అధికారులు లేనంత మాత్రాన్ని కూడా ఏం కాదు. అదేవిధంగా నిన్న రోజు ఏదైతే మనం నిన్నటి రోజు సభ మాట్లాడిందో జగన్ ల్యాండ్ చట్టంతో సెంటు భూమి అయినా అమ్ముకోలేం, నేను వచ్చాక కొత్త పాస్బుక్లు ఇస్తానంటూ చంద్రబాబు చెప్తున్నాడు. అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు టైటిల్ యాక్ట్ అన్యాయం అయితే బీజేపీ నరేంద్ర మోదీతో చెప్పి మన ప్రధానితో, లేదంటే హోమ్ మినిస్టర్ అమిత్ షాతో చెప్పి, లేదంటే బీజేపీ పెద్దలతో చెప్పి, మరి వాళ్ళు ఎందుకు నోరు విప్పడం లేదు, వాళ్ళు ఎందుకు మాట్లాడడం లేదు? కేవలం వీళ్ళు ఓట్ల కోసమే, అంతకు మంచిగా ఏం లేదు. ఇంత నిర్లక్ష్యం అంటూ 4 కలెక్టర్లు 5 ఎస్పీలకు ఈసీ హెచ్చరిక అంటూ వార్త రాసే. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా చూడాలి, శాంతి భద్రత బాధ్యత ఎస్పీలదే, కలెక్టర్ల క్షేత్రస్థాయిలో పర్యటించాలి, తేడా వస్తే చర్యలు తప్పవని స్పష్టీకరణ. 5 జిల్లాల్లో శాంతి భద్రతపై దృష్టి పెట్టాలి. ఎస్పీలు వైసీపీకి అనుకూలంగా సీమలో 2 కలెక్టర్లు, ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాలో మరో 2 నిఘా పెట్టిన కమిషన్ త్వరలో కొందరిపై వేటు వేయొచ్చు అనే అవకాశం ఉన్నట్లు రాస్తున్నారు. ఇంత నిర్లక్ష్యం పనికిరాదని చెప్పి కూడా ఎన్నికల కమిషన్ చెప్పింది. అదేవిధంగా అంత అత్యవసరం ఏంటి, నిధులు మురిగిపోయాయన్న ప్రభుత్వ వాదన సందేహం కాదు, ఎన్నికలు అయ్యే వరకు పథకాలు వద్దన్నం కాదంటే అత్యవసర కారణం ఏంటో చెప్పాలి, పరిశీలించి తగిన నిర్ణయాన్ని వెల్లడిస్తాం. హైకోర్టుకు నివేదించిన కేంద్ర ఎన్నికల సంఘం విధులను వివరాలను తమ ముందుంచాలన్న హైకోర్టు పథకాలు ఆపేయాలని చెప్పలేదు. కొన్ని రోజుల తర్వాత ఇవ్వమన్నాం. ప్రభుత్వం నుంచి 50 ప్రతిపాదనలను ఆసరా చేయూతపై వివరాలు కోరమని మాట్లాడారు. అదేవిధంగా ఈనాడు ఆంధ్రజ్యోతి మొత్తానికి వచ్చే చూసుకున్నట్లయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు టైటిల్ యాక్ట్ గురించి రాసే టైటిల్ యాక్ట్ ఖచ్చితంగా పేద ప్రజలకు కావచ్చు, లేదంటే భూ ఎవరిదైతే ఉందో వాళ్ళందరికీ భూ సమస్య పరిష్కారం చేయడానికి ఈ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చింది. నిజంగా ఈ టైటిల్ యాక్ట్ వల్ల అన్యాయం జరిగింటే కనుక కేంద్రంలో అధికారంలో బీజేపీ ఉంది, మరి ఆ బీజేపీ ఎందుకు మాట్లాడడం లేదు, మిగిలిన రాష్ట్రాలు కూడా ఎందుకు తీసుకొస్తున్నా కూడా ఆలోచించాలి. ఈ టైటిల్ యాక్ట్ వల్ల భూ సమస్య పరిష్కారాలకు ఒక పరిష్కారం దొరుకుతుందని మనం ఆలోచిస్తున్నాం. అదేవిధంగా chandrababu naidu గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాలు దౌర్జన్యాలు చేస్తున్నాడు, 30 ఏళ్ళు ఎన్నికలు వెళ్ళిందన్నారు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమాలు పరిపాలన ఎందుకు కొనసాగిస్తున్నారో కూడా చెప్పాలి, చెప్పి ఓట్లు అడిగితే బాగుంటుంది. ఏదేమైనప్పటికీ ఈనాడు ఆంధ్రజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారికి నెగిటివ్గా, chandrababu naidu గారికి లేదంటే జనసేనకు బీజేపీకి అనుకూలంగా వార్తలు రాస్తూ ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించి ఎలాగైనా chandrababu naidu సీఎం సీట్లో కూర్చోబెట్టాలని కలలుకంటున్నాయి. మరి ఈ రోజు ఒక సాక్షి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం సీట్లో కూర్చోబెట్టలేదు, ఒక ఆంధ్రజ్యోతిను ఒక ఈనాడు అనుకుంటే chandrababu naidu గారిని సీఎం సీట్లో కూర్చోబెట్టలేరు. ఏపీ ప్రజలు ఎవరిని అనుకుంటే వాళ్ళు 2024 ఎన్నికల్లో సీఎం సీట్లో కూర్చోబెడతారు. మరి ఈనాడు ఆంధ్రజ్యోతి రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.